సముద్ర మదనం నుండి ఉద్భవించిన అమృతాన్ని శ్రీ మహావిష్ణువు మోహిని అవతారం ఎత్తి దేవతలందరికీ పంచుతూ ఉంటారు. అది గమనించిన రాహుకేతువులు మోహిని అవతారంలో ఉన్న శ్రీ మహావిష్ణువు అసురులకి అమృతాన్ని పంచడని గ్రహించి దేవతల రూపంలో వచ్చి వరుసలో కూర్చున్నారు. శ్రీ మహావిష్ణువు అది గమనించకుండా రాహుకేతువులకి కూడా అమృతాన్ని పంచిపెట్టాడు. కానీ అమృతం వారి గొంతులోకి దిగకముందే శ్రీ మహావిష్ణువు ఈ విషయాన్ని గ్రహించి తన సుదర్శన చక్రంతో రాహుకేతువుల తలల్ని నరికాడు. రాహుకేతువుల నోట్లో ఉన్న అమృతపు చుక్కలు భూమిపై పడి ఆ ప్రాంతంలో ఉల్లి మొక్కలు పుట్టుకొచ్చాయి. ఉల్లిపాయలో అమృతపు గుణాలు ఉన్నాయి కాబట్టి గాయాల్ని నయం చేయడానికి ఆ కాలంలో ఉల్లిపాయని ఉపయోగించేవారు. మనిషిలోని కోరికలు రాక్షసత్వానికి సంకేతం కాబట్టి పూజలు, వ్రతాల సమయంలో ఆ కోరికల్ని ప్రేరేపించే ఉల్లిని తినకూడదని చెబుతూ ఉంటారు. అలాగే ఉల్లి రాక్షసుల శరీరం నుండి పుట్టింది కాబట్టి అమృతపు లక్షణం ఉన్నప్పటికీ దేవుడికి పెట్టే నైవేద్యంలో ఉల్లిపాయని ఉపయోగించరు.